గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఫ్రీడమ్ మూమెంట్లో గాంధీ గారు నిర్వహించిన ఉద్యమంలో లాస్ట్ క్లాస్లో మనం రెండు కాన్సెప్ట్ చర్చించుకున్నాం. ఒకటి చంపారణ్ సత్యాగ్రహం, రెండవది అహ్మదాబాద్ మిల్లు రైతుల సమస్య, మూడవ సత్యాగ్రహం ఖేదా లేదా ఖేరా ఉద్యమం. ఇది మనకి గాంధీ గారు నిర్వహించిన ఉద్యమం. సో ఇందులో మనకు పంతొమ్మిది వందల పద్దెనిమిది మార్చి ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది జూన్ ఆరు దాకా జరిగింది ఉద్యమం. మార్చిలోనే రెండు ఉద్యమాలు, ఒకటి అహ్మదాబాద్, రెండోది కేరా. మనకు పోటీ పరీక్షల్లో బిట్ అడిగేటప్పుడు ఖచ్చితంగా అడుగుతారండి, ఏది ముందు ఏది వెనుక అని. మనం అందులో కన్ఫ్యూజ్ కాకూడదు. ఫస్ట్ అహ్మదాబాద్, తర్వాత కేరా, ఎందుకంటే మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు దాకా. ఈ ఉద్యమాన్ని గాంధీ కంటే ముందుగా నిర్వహించిన వ్యక్తి ఎవరంటే మోహన్ లాల్ పాండ్యా. ఎక్కడ అంటే గుజరాత్లో. బాగా గుర్తుపెట్టుకోవాలండి, మోహన్ లాల్ పాండ్యా అనే వ్యక్తి గాంధీ కంటే ముందు నిర్వహించారు. ఈ ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే పన్నులు. సో మనకి ఈ పోటీ పరీక్షలో ఇలాగే అడుగుతారండి. సో కేరా ఉద్యమం ప్రధాన లక్ష్యం ఏంటంటే పన్నులు. ఏంటి ట్యాక్స్ ఎవరు కట్టాలి? బ్రిటిష్ వాళ్ళకి మన వాళ్ళు కట్టాలి. సో అందులో నిబంధన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంటంటే ఇరవై ఐదు శాతం కంటే తక్కువ పంట పండితే లేదా ఇరవై ఐదు శాతం వరకు పంట పండిందంటే ట్యాక్స్ ఫ్రీ. అంటే ఇరవై ఐదు శాతం దాకా అంతవరకు రైతులు పండించిన పంటలో ఏదైనా తక్కిన లేదా అనావృష్టి అతివృష్టి ఏదైనా జరిగినప్పుడు మనకి పన్ను మినహాయింపు ఉంది. కానీ బ్రిటిష్ ప్రభుత్వం అలా చేయలేదు. రికార్డ్స్లో అలా చెప్పారు బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ ప్రభుత్వం అలా చేయలేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేయకపోతే వీళ్ళ నుంచి బలవంతంగా పన్ను వసూలు చేశారు. అందుకని మోహన్ లాల్ పాండ్యా ముందుగా స్టార్ట్ చేశాడు. కాకపోతే అక్కడ సపోర్ట్ లేకపోయింది. ఈ సందర్భంలో గాంధీ గారు ఉద్యమంలో పాల్గొన్నారు. గాంధీ గారి ఉద్యమంలో పాల్గొన్నప్పుడు గాంధీ గారికి సహాయ సహకారాలు అందించిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఒకరు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశపు ఉక్కు మనిషి అంటారు, బాగా గుర్తుపెట్టుకోవాలండి ఒక బిట్టు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాగే ఇందూలాల్ యజ్ఞిక్, ఒకసారి అండి గుర్తుపెట్టుకోవాలి, ఇందూలాల్ యజ్ఞిక్ అన్న వ్యక్తులు ఇద్దరు గాంధీ గారికి ఉద్యమంలో సహకరించారు. సహకరిస్తే గాంధీ గారు ఇక్కడ సత్యాగ్రహ ఉద్యమం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసే చివరికి బ్రిటిష్ ప్రభుత్వం దిగొచ్చి పన్నులు మినహాయింపించింది. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ పెట్టింది. ఏంటి ఆ ట్విస్ట్ అంటే, ఇది పోటీ పరీక్షలు బాగా అడుగుతారండి. Last time two thousand twenty five degree college lecturers G S పేపర్లో అడిగారు ఈ బిట్టని. ఒకసారి ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకి ఏపీ సెట్కి యూజీసీ నెట్ కూడా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఏంటి ఆ బిట్ అడిగారంటే, పన్నులు ఇక్కడ మినహాయింపు ఇచ్చారు, కాకపోతే కట్టే వాళ్ళు కట్టొచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది అడిగారండి లాస్ట్ టైం డిఎల్ ఎగ్జామ్ జరిగినప్పుడు జిఎస్ పేపర్లో మినహాయింపు ఇచ్చారు. ఎస్, ఇరవై ఐదు శాతం కంటే తక్కువ పండించిన వాళ్ళు రైతులకి వాళ్ళకి పన్ను మినహాయింపు, కాకపోతే కట్టే వాళ్ళు కట్టొచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో గాంధీ గారు నిర్వహించిన ఈ మూడు సత్యాగ్రహ ఉద్యమాలు విజయవంతంగా జరిగింది. ఇక్కడ పటేల్ గారు తీసుకొచ్చిన ధైర్య సాహసాలకి మనకి సర్దార్ అనే బిరుదుని ప్రజలు ఇచ్చారు. బాగా గుర్తుపెట్టుకోవాలి, పటేల్కి సర్దార్, అందుకని సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే కాన్సెప్ట్ మనకి ఇలా చూపించుకున్నాం. దీని తర్వాత గాంధీ గారు ఈ మూడు రైతు ఉద్యమాలు వదిలేసిన తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన కొన్ని కీలకమైన సంఘటనలతో స్వతంత్ర ఉద్యమంలో కీలక నాయకుడిగా గాంధీ గారు కనిపిస్తారండి. నెక్స్ట్ క్లాస్లో ఒకసారి దాని గురించి చర్చిస్తున్నాం. వీడియో చూస్తున్న వాళ్ళకి సో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you.